నమస్తే. మరి ప్రతిరోజు కూడా ఎక్కడో ఒక దగ్గర యువ మహిళల పైన దాడులు జరుగుతున్నాయి. వాళ్ళ హాస్టళ్లలో వాళ్ళకి తినడానికి కూడా మంచి తిండి పెడతలేరు. గొడ్డు కారం పెట్టిన సంఘటనలు చూసినాం. అదే విధంగా అసలు రోడ్ల పైన ఆ ఉచిత బస్సు వల్ల ఎంతో మంది స్టూడెంట్స్ కి ఇబ్బంది జరుగుతుంది. ఇంకా ఎన్నో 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 రోజు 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 వార్తల్లో చూస్తానే ఉంటాం. మా పెద్దపల్లి నియోజకవర్గంలో మీ అందరికీ తెలుసు, ఒక ఆరేళ్ల పసి బాలిక పైన అత్యాచారం జరిగింది. అత్యాచారం చేసిన తర్వాత తనల్ని తన తన పైన హత్య చేయడం కూడా జరిగింది. మరి నేడు ఎంతో మంది మహిళలు ఆ విధంగా ప్రాణాలు కోల్పోయింది. మరి ఇంకా ప్రభుత్వం ఈ నిద్ర నుంచి ఎప్పుడు మేల్కుంటది అని చెప్పి నేడు యువ మహిళలం అందరం కూడా ఏకం కావాలి అని చెప్పేసి ప్రతి ఒక్క యూనివర్సిటీకి, ప్రతి ఒక్క గర్ల్స్ హాస్టల్ కి వెళ్లి మరి వాళ్ళ స్థితిగతులను తెలుసుకోవడం జరుగుతుంది. మరి ఇవన్నిటిని అడ్రస్ చేస్తూ ఎన్నో విషయాలలో ఇప్పుడున్న ప్రభుత్వం వీళ్ళందరికీ కూడా న్యాయం చేయాలి అని చెప్పి గొంతిప్పుదామని అనుకున్నా. కానీ రియాలిటీలో చూస్తే కనీసం విద్యాశాఖ మంత్రి కూడా సపరేట్ గా లేరు. అదే విధంగా వీళ్ళందరికీ కూడా ఎలక్షన్ల ముందు వీళ్ళ ఓట్ల కోసం ఎన్నో హామీలు ఇచ్చిళ్ళు. ఉచిత ఫ్రీగా ఫ్రీగా స్కూటీలు ఇస్తామని అన్నారు, నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామని అన్నారు, స్కాలర్షిప్లు, ఫెలోషిప్లు, రియంబర్స్మెంట్లు, అబ్బో ఇంకెన్నో హామీలు. అట్లనే మళ్ళా తులం బంగారం లక్ష రూపాయల ఇంకర్మ కళ్యాణ లక్ష్మి, దాంతో పాటు తులం బంగారం అని అన్నారు. కానీ ఇనుము కూడా ఇత్తలేరు. మరి ఈ విధంగా ఇచ్చిన హామీలే నెరవేర్చకపోతే మరి నేడు ఎస్సీ హాస్టల్ కరీంనగర్ సుభాష్ నగర్ వద్ద ఉన్నటువంటి హాస్టల్లోకి వచ్చిన తర్వాత వీళ్ళందరూ మాకు కొత్త భవనం కట్టాలి అని అనేసి డిమాండ్ చేయడం జరిగింది. అసలు బాత్రూమ్ల కోసం ఒక అర కిలోమీటర్లు నడవాల్సి వస్తుంది, అందుకే చీకట్లో ఏం నడుస్తాం అక్క అని అడగాల్సి వచ్చింది. మరి వీటన్నిటిని ఎప్పుడు మీరు నెరవేరుస్తారు? ఇచ్చిన హామీనే నెరవేర్చకపోతే ఇంకా వీళ్ళు కోరుతున్నటువంటి డిమాండ్లు ఎప్పుడు నెరవేరుస్తారు మీరు? విద్యాశాఖ మంత్రిని సపరేట్ గా పెట్టేది ఎప్పుడు? మరి వారందరూ కూడా ఇప్పటి వరకు మీరు ఏదో అనుకున్నారేమో, యువకులే కదా, దాంట్లో మహిళలే కదా, కుక్కిన పేను లెక్క ఉంటారేమో అని అనుకున్నారేమో. లేదు, నేడు మారింది. మేమందరం కూడా చైతన్యవంతమైనం, మేమందరం కూడా గొంతెత్తడం మొదలు పెట్టినాం. మరి నేడు ఒక పోస్ట్ కార్డ్ ఉద్యమం చేస్తున్నాం. ఈ పోస్ట్ కార్డ్ ఉద్యమం ద్వారా ప్రతి ఒక్కరి సమస్యని దాంట్లో రాసి మీ వద్దకే తీసుకొస్తాం. బరాబర్ దాన్ని పరిష్కారం చేయాలి. లేకపోతే ఒకనాడు తెలంగాణ కోసం బెల్లి లలిత అక్క తనల్ని ఏడు ముక్కలుగా నరికి భువనగిరి బావుల్లో పడేసిళ్ళు. చచ్చిపోతా అని తెలిసి కూడా ఉద్యమం చేసినటువంటి బెల్లి లలిత అక్క మాకు స్ఫూర్తి. మొట్టమొదటిసారిగా మహిళలందరూ చదువుకోవాలి అని చెప్పేసి సావిత్రిబాయి ఫులే గారు మరి మాతా సావిత్రిబాయి ఫులే గారు మహిళలకి ఎన్నో అవమానాలు భరించి మా కోసం చదువుల తల్లి లెక్క మా అందరికి చదువు నేర్పించింది. నేడు చదువుకుంటున్నామని అంటే సావిత్రిబాయి ఫులే మాత గారి ఆశీర్వాదాలు మాకున్నందువల్లనే. మరి ఈ విధంగా ఎంతో మంది మహిళలు వాళ్ళ జీవితాన్ని పక్కన పెట్టేసి సొసైటీ కోసం, మాలాంటి యువ మహిళల కోసం వాళ్ళు పోరాటం చేశారు, త్యాగం చేశారు. మరి అదే తెలంగాణ నేల పైన ఉద్యమాల గడ్డ అయినటువంటి తెలంగాణలో మేము యువకులం ఉట్టేనే కూసుంటామని అనుకున్నావా? బరాబర్ నేడు జరుగుతున్నటువంటి పోస్ట్ కార్డ్ ఉద్యమం ఇక్కడే కాదు, ఇది ఇంకొక రూపం కూడా తీసుకోబోతుంది. మరి అప్పటి లోపు ఈ పోస్ట్ కార్డ్ ఉద్యమంలో తోటే మీరు డిమాండ్లను సక్రమంగా నెరవేర్చండి. లేకపోతే ఇంకో ఉద్యమానికి దారి తీస్తే మాత్రం మరి యువకులందరూ కూడా వారు మీ బాధ్యతలు వాళ్ళు తీసుకొని చేయాల్సి వచ్చే రోజు వస్తుంది. మరి ఇంకా అంటే దాని ప్రభు ఆ ప్రభుత్వం మీ దగ్గర కాదు మా దగ్గర గుంజుకునే రోజులు వస్తున్నాయి అని చెప్పి మేమందరం కూడా మిమ్మల్ని డిమాండ్ చేసుకుంటూ మరి ఇంత చక్కటి అవకాశం మాకు ఈ విధంగా మాకు చర్చించుకోవడానికి సమయం ఇచ్చినటువంటి ప్రతి ఒక్క చెల్లెకి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎంతో చక్కగా లీడర్షిప్ గా ముందుకొస్తున్నటువంటి సోను గారికి, అదే విధంగా చెల్లి నీ పేరేంటి, కృప, కృప చెల్లికి, మరి వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేసి అందరికీ కూడా జై భీమ్, జై తెలంగాణ.